బాగు దురంతపు నెత్తుటి ధారల గొత్తుకొని, ఉరి కొయ్యల చెరసాలల గోడ నా ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, పొగిలిన కాలం ఆ పోరాడిన కాలం ఓ మరి మరి ఒక పరి తలచుకొని, మృత వీరులనే ధనిడి కొలుచుకొని, పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
ఓహో ఆహో పాడుతమా పాడుదమా స్వేచ్ఛ గీతం ఎగరేయదమా జాతి పతాకం.
వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యము నలదికొని, వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యము నలదికొని, స్వాతంత్ర్యమున జన్మ హక్కని గర్జించిన గలమందుకొని, స్వాతంత్ర్యమున జన్మ హక్కని గర్జించిన గలమందుకొని, పోరాట బలం ఆ స్వాతంత్ర్య ఫలం ఓ పోరాట బలం స్వాతంత్ర్య ఫలం కలకాలము కాపాడుకొని, కడు గర్వంగా కొనియాడుకొని, పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. మన్యం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తియని, గుండుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగముల తెగువగని, చీకటి గుండెల ఆ బాకై మెరిసిన ఓ చీకటి గుండెల బాకై మెరిసిన గరిమెల్లను గురుతుంచుకొని, మన తెలుగు తేజమును నింపుకొని, పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జనగణ మనముల జాగృతి నింపి జెండా గాథలు చెప్పుకొని జయ హే జయ జయ హే జననీయని జయ గీతములు పాడుకొని పావన చరితం ఆ పరిమళ భరితం.